Welcome to D9. Medchal జిల్లా ఘట్కేసర్ మండల్ వెంకటాపురం విలేజ్ వైభవ్ కాలనీ శ్రీ వైభవ్ సాయిబాబా మందిరం ట్రస్ట్ ఈరోజు నూతనంగా కమిటీ వేసుకోవటం జరిగింది. President Venkatesh Nalla, secretary Palle Satish Reddy, Satish Kumar, KVR Chowdary, B Ramarao, CH Sharma, K Satish, Nagaraju, D Venugopal Reddy, D Padma, KP Sharma, K Manjula, D Prabhakar Reddy తదితరులు కమిటీలో ఉన్నారు. అధ్యక్షుడు మాట్లాడుతూ, నాకు ఈ బాధ్యత ఇచ్చినందుకు ఎంతో ఆనందంగా ఉంది. కొంత బాధ్యత పెరిగింది. కాలనీ కోసం, కాలనీ వాసుల కోసం నేను సాయశక్తులా కష్టపడతానని, అందరూ కలిసి ఉండాలని నా కోరిక కాబట్టి ఏమన్నా పనులు ఉంటే అందరం కలిసి చేయించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కంటి సభ్యులు, పంతులు గారు, కాలనీ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అలాగే ఈరోజు గణపతి మండపం దగ్గర ప్రత్యేక పూజలు చేసి అన్నప్రసాదం నిర్వహించారు. అన్నదాతకే వెంకటేశ్వర్లు.
ధారయామి, చామరం వీచయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికా నావాహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సమస్త రాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. ఇప్పుడే చెప్పేది వినండి. ఆ నీళ్ళు ఇక్కడ వదిలేయాలా? మంత్రం అయినాక అవి ఇక్కడ ఇక్కడ వేయాలి అక్షంతలు. ఎస్ఎస్ మృత్యాదినామోచ్యా తవ పూజా క్రియావిషయం సంపూర్ణ ధాన్యా సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వర యత్పూజితం మయా దేవ. అట్టించరండి. ఓం మీ జేబులో ఉండాలి. ఇందాక ఎవరి జేబులో పిల్లలు వచ్చింది, మీ జేబులో ఉండాలి. ఇక్కడ పెట్టమ్మా.
బాబా తాళం తీసుకో, బాబా కూడా పెడదాం ఒక 5.
మీరు కలగట్టుకోండి అందరూ, మీరు కూడా కలుపుకోండి. అందరికీ చూపించాను, నాకు కూడా చూడు ఒకసారి. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. జై బోలో గజానన మహారాజ్ కీ.
అందరికీ మన ప్రెస్ మీడియాకు అందరికీ నా నమస్కారాలు. నా పేరు నల్లబోతు వెంకటేశ్వర్లు, వైభవ్ కాలనీ, జోడిమెట్ల. ఇక్కడ అంతకుముందు ప్రెసిడెంట్గా చేసి ఈ కాలనీలో డెవలప్మెంట్ భాగంగా ఒక టెంపుల్ని కానీ బస్ స్టాండ్ కానీ తీసుకురావటం జరిగింది. అట్లాగే నా మీద ఉన్న నమ్మకంతో మా కాలనీ వాసులందరూ కూడా మళ్ళీ ఒకసారి ప్రెసిడెంట్గా ఉండాలని కోరుకోవటంతో ప్రెసిడెంట్గా చేయటానికి ముందుకు వచ్చాము. ఏదైతే చేశామో దానికన్నా 10 రెట్లు ఎక్కువగా ఈసారి డెవలప్మెంట్ చేయటానికి అందర కమిటీ మెంబర్స్ అందరితోటి కలుపుకొని, కాలనీ వాసులు అందరితోటి ప్రతి కుటుంబాన్ని కలుపుకొని ఇంకా బాగా డెవలప్మెంట్ చేయాలని, అట్లాగే మీ మీడియా సపోర్ట్ కూడా మాకు చాలా అవసరం ఉంటుంది.
ఎల్లవేళ ఇప్పుడు అవసరం ఉంటుంది. అట్లనే రాజకీయ పరంగా అన్ని రకాలు కూడా అందరు సహకారం అందిస్తారని కోరుకుంటూ అందరూ ఈ వైభవ్ కాలనీని వైభవంగా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఎంతమంది ఉన్నారు కమిటీలో?
ఈ కమిటీలో వచ్చేసి 10 మెంబర్స్ ఉన్నారు. దీంట్లో వచ్చేసి మన శర్మ గారు, ఇది వచ్చేసి టోటల్గా అన్ని బాడీ ఇదిలో ప్లస్ వైస్ ప్రెసిడెంట్ కోఆర్డినేటర్గా ఉన్నారు.
కోఆర్డినేటర్గా ఉన్నాను,
అట్లాగే మన సతీష్ రెడ్డి గారు, పల్లా సతీష్ రెడ్డి గారు సార్ వచ్చేసి సెక్రటరీగా ఉన్నారు.
సెక్రటరీగా. ట్రెజరర్ గారు కార్యక్రమాల్లో బిజీగా ఉన్నారు.
ట్రెజరర్ గారు బిజీగా ఉన్నారు.
అన్నసంతర్పణ అవి.
సార్, ఈ వైభవ్ కాలనీలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి సార్?
ఈ వైభవ్ కాలనీలో
దాదాపు 113 ప్లాటింగ్ అండి. ప్రస్తుతం ఒక 99, 98 దాకా ఉన్నారు. ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నట్టుగానే మా ఈ వైభవ్ కాలనీలో మహాగణపతి ఉత్సవాలు చాలా సంబరంగా జరిగాయి. ఈరోజు 10వ రోజు అన్న సంతర్పణ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత స్వామివారికి సాయంత్రం 4 గంటల నుంచి లడ్డు వేలంపాట అదే అవుతుంది. 6 గంటల తర్వాత నుంచి ఊరేగింపు ప్రారంభమవుతుంది. ఈ కాలనీలో మేము సాంప్రదాయంగా పాటించేది ఏంటంటే ప్రతి వినాయక చవితికి కూడా ఆఖరి రోజు మేము సర్వసభ్య సమావేశం జరుపుకుంటాం. ఈ సర్వసభ్య సమావేశంలో నూతన కమిటీని ఎన్నుకుని నూతన కమిటీ సభ్యులు, పాత కమిటీ సభ్యులు ఇద్దరు కూడా కలిసి స్వామివారి ఊరేగింపులో పాల్గొని ఈ యొక్క ఉత్సవాలని విజయవంతంగా చేస్తూ ఉండడం అనేది మా సాంప్రదాయంగా వస్తుంది. ఇది ఇలాగే కొనసాగాలని మా యొక్క సభ్యులు అలాగే పెద్దల యొక్క సహకారం కూడా మాకు ఎల్లకాలం ఇలాగే ఉంటుందని ఆశిస్తూ జై గణేష్ మహారాజ్కి జై.
మీరు పంతులు గారా, ఈ కాలనీ వాసులా మీరు కూడా?
కాలనీ వాసులు, పంతులు, పాత ప్రెసిడెంట్ అందరు
కాలనీ వాసులు.
ఇప్పుడు నూతన కమిటీ ఎన్నుకున్నారు కదా, దాని గురించి చెప్పండి.
ఆయనే.
ఎవరెవరు అధ్యక్షులు, ఎట్లా?
మా పాత కమిటీలో ఇదివరకు ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వారు శ్రీ వేణుగోపాల్ గారు. వీరు ఇంతకాలం కాలనీకి వారి శాయశక్తులా ప్రయత్నించి కాలనీని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. నేడు జరిగినటువంటి ఎలక్షన్లో నూతన అధ్యక్షుడిగా శ్రీ వెంకటేశ్వర్లు గారిని ఎన్నుకోవడం జరిగింది. నల్లబోతు వెంకటేశ్వర్లు గారికి చాలా మందితో పరిచయాలు బాగున్నాయి. వారికి ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో ఉత్సాహం కూడా ఎక్కువ ఉంది, చేయగల సామర్థ్యం కూడా ఉంది. కాబట్టి ఈ కాలనీని ఇంకా మున్ముందు ఎంతో ఉన్నత పదాలకి, ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి ఆయన శాయశక్తులా కృషి చేస్తాడని ఆకాంక్షిస్తున్నాం.
రైట్.